లివర్ ఏదో ఈసారి అయితే వంటలలో మా నాన్న అయితే నాకు హెల్ప్ చేస్తుంది అనమాట. అమ్మ లేదు కాబట్టి మటన్ కర్రీ ఎట్లా చేయాలి ఏందని బాయిల్ చేసిందండి. వావ్, సూపర్గా అయితే దగ్గర పడిందండి. మీకు ఆ సౌండ్ తేనే తెలిసిపోతుంది కదా curry. Hello everyone, welcome to Sam creative ideas. ఇవాళ అయితే నేను ఫుల్గా హ్యాపీగా ఉన్నానండి, ఎందుకంటే మా నాన్న అయితే ఊరి నుంచి వస్తున్నారనమాట. సో ఇంకా మా నాన్న ఊరి నుంచి వచ్చేటప్పుడు నాకు ఇష్టమైంది ఏదో ఒకటైతే ఖచ్చితంగా పట్టుకొని వస్తూనే ఉంటాడు అనమాట. ఇక్కడ చూస్తే ఆ రోజు సండే వచ్చింది, ఇక నాకు మటన్ అంటే ఇష్టం అనేసి ప్రత్యేకంగా ఇంటి దగ్గర అయితే కోయించుకొని తీసుకొచ్చారనమాట. ఇక్కడ మా బుడ్డోడు చూడండి, వాళ్ళ తాతయ్యని చూడగానే ఇంకా వాడికి అన్ని దెబ్బలు తగిలిన అన్ని చూపిస్తాడు.
ఏంది?
కింద పడ్డది.
మటన్ మా నాన్న ఊరి నుంచి ఇష్టం లేదు, మటన్ తీసుకొని వచ్చింది ఇవాళ సండే స్పెషల్ వండాల. సో ఇంకా నాన్న వచ్చేసరికి ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. అప్పటికే మనకి లంచ్ టైం అయిపోతూనే ఉంది. నేను ఆల్రెడీ రైస్ చికెన్ కర్రీ అయితే చేసేసాను. ఇంకైతే ఈ కర్రీ అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా నాన్న ఏదో వర్క్ పని మీద అయితే ఇక్కడికి వచ్చారనమాట. సో ఇప్పుడైతే మటన్ కర్రీ వండాలండి. ఆల్రెడీ అయితే నేను ఇక్కడైతే చికెన్ చేస్తున్నాను చూడండి, మంచిగా చికెన్ అయితే రెడీ అవుతుంది. మా బాబు మటన్ తిండనమాట, వాడి కోసం చికెను. అండ్ ఇక్కడ వచ్చేసి మంచి బగారా రైస్, లైట్గా మసాలా రైస్. ఇంకా నాన్నకైతే వాటర్ ఇద్దాం, పాపం ఇప్పుడే వచ్చింది కదా. సో మామూలుగా అయితే నేను మటన్ కర్రీ వండడం అయితే చాలా తక్కువ అండి, ఎందుకంటే ఎప్పుడు మా వాళ్ళు వచ్చినప్పుడల్లా మా పెద్దవాళ్ళు అందరూ ఉంటారు, లేడీస్ ఖచ్చితంగా వాళ్ళే వంట చేస్తారు. సో ఇంకా మేము సిటీలో ఎక్కువైతే మటన్ అయితే తెచ్చుకోమన్నమాట, ఎలా ఉంటుందో ఏమో అనేసి. ఇంకా ఇంటికి వెళ్ళినప్పుడు తింటాం, లేకపోతే మా వాళ్ళు వచ్చినప్పుడు తీసుకురావడమే అవుతుంది. బట్ ప్రత్యేకంగా కొనుక్కొని వచ్చి అయితే ఇక్కడైతే మటన్ కర్రీ అయితే చేయను అనమాట. సో ఇంక ఇప్పుడైతే నాన్న సండే రోజు ఊర్లో బాగుంటుంది అనేసి నా కోసం అయితే తీసుకొని వచ్చారు. సో ఈ నరడు అయితే ఉడకబెట్టాలి అనేసి అయితే నాన్న చెప్తున్నాడు అనమాట. ఎందుకు ఉడకబెట్టకుండా వేస్తే ఏమైంది?
అదే రక్తం జల్లెడ పట్టేది. ఏ
సో ఫస్ట్ అయితే ఈ మటన్ వాష్ చేస్తున్నాను. నాన్న చిన్న చిన్న ముక్కలు కోయాలా?
సరిపోతాయి.
అంతే కొట్టినాయగా. కొవ్వు తీయాలా?
కొవ్వు తీసి చేయలే.
లైటింగ్ మంచిగా. ఇది ఎక్స్ట్రా పార్ట్స్ అనేవి తీసేస్తున్నా.
ఆయా
అది కర్రీలో వేస్తే నల్లగా అయిపోద్దిగా నాన్న, అమ్మ ఎట్లా చేస్తుందిగా.
ఉడకబెట్టి వస్తుంది.
ఈ ఏమైనా కట్ చేయాలా అవసరం లేదా?
అసలు ఇక అన్ని కట్ చేసి
ఒక పెద్ద బేషన్ తీసుకుంటాను. సో ఫస్ట్ అయితే అంత మటన్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. మామూలుగా అయితే ఇంటి దగ్గర అయితే అమ్మ అయితే అన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేస్తుంది అనమాట. సో ఇవి చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. అమ్మ మన దగ్గర కత్తిపీటలు లేవు కాబట్టి ఇప్పుడు చాకుతోనే కట్ చేయాలా?
ఇక్కడ చేయి. ఇంకా పెట్టలేదు.
కత్తిపీట ఏది అసలు ఉంది కానీ కత్తిపీట అలవాటు లేదు కదా.
నాన్న ఈ పాట పేరేంది? దీన్ని ఏమంటారు? ఉలవకాయ అంట. ఈ విధంగా పీసెస్ని అయితే చిన్న చిన్నగా అయితే కట్ చేసుకున్నానండి. ఆల్మోస్ట్ ఆల్ నాన్నైతే ఏ ఇబ్బంది లేకుండా అన్ని కట్ చేయించుకొని మంచిగా క్లీన్ చేసుకుని తీసుకొచ్చాను. కానీ బట్ కొంచెం కొంచెం పెద్దగా ఉన్న వాటిని అయితే చిన్న చిన్న పీసెస్కి అయితే కట్ చేస్తున్నాను అనమాట. ఇంకా చాలా మూవీస్ చూసే ఉంటారు, నాన్న గురించి అయితే చాలా మంచి మంచి డైలాగ్స్ ఉంటాయి కదా. మా నాన్న అంటే నాకు ఇలా, నాన్న నాతో ఇలా ఫ్రెండ్లీగా ఉంటాడు, మా నాన్న నాకు ఒక ఎమోషనల్, నాకు ఒక ఇది అనేసి చాలా రకాల డైలాగ్స్ అయితే ఉంటాయి కదా. అవన్నీ చూసినప్పుడు చాలామంది అనుకుంటారు మరీ ఎక్కువ ఓవర్గా మాట్లాడుతున్నారు, ఈ డైలాగ్స్ ఇలాంటివన్నీ రియల్ లైఫ్లో ఉండవు అనేసి. బట్ నా విషయంలో అయితే అలా కాదండి. మా నాన్న అయితే సీరియస్లీ నాతో మంచి ఫ్రెండ్లీగా ఉంటాడు. నాతోనే కాదు మా తమ్ముడితో నేను ఎంత ఫన్నీగా ఉంటామంటే మా నాన్నని ఒక ఫ్రెండ్ లాగానే ట్రీట్ చేస్తాం అనమాట. ఎట్లా పడితే అట్లా మాట్లాడేసుకుంటాం. సో ఇంకా దాంట్లో ఒక గౌరవం ఉంటుంది కానీ ఆ గౌరవంలో ఒక ఫ్రెండ్ లాగానే అలా మాట్లాడేసుకుంటాం అనమాట. సో ఇంకా మాకు ఏదైతే ఇష్టమో అవన్నీ ఆ రోజుకి తెలుసుకొని మరీ తీసుకొని వస్తూ ఉంటారనమాట. అది మా నాన్నతో ఉన్న రిలేషన్. సో దాని గురించి ఈ వీడియో చేశానండి, ఈ మటన్ గురించి అని కాదు. ఇంకా మా నాన్న నా కోసం సండే ఏదో పని మీద వస్తుంటే ఇలా మటన్ తీసుకొని వచ్చాడు కాబట్టి సో ఆ విధంగా అయితే ఈ వీడియో నాకు చేయాలనిపించింది అనమాట. సో ఇంకా మటన్ అయితే చిన్న చిన్న పీసులుగా అయితే మళ్ళీ కట్ చేసుకున్నాను.
దాన్ని క్లీన్
ఇంకా మొత్తం క్లీన్ అయితే చేశాను అనమాట. ఇంకా నెక్స్ట్ నెరడైతే దాన్ని అయితే బాయిల్ చేయమని చెప్తున్నాను అనమాట మా నాన్న. అయితే ఉడకబెట్టే ముందు దీనికైతే ఒక హోల్ పెట్టాలంట.
పగలు తీయకుండా
ఇట్లా
లావును కింద
పడిందిలే. సో నెరడిని ఇలా హోల్ పెట్టి ఉడకపెట్టడం వల్ల దాంట్లో ఉన్న బ్లడ్ అంతా అయితే బయటకు వస్తుందంట. దానికోసం అనేసి ఇలా క్లీన్ చేసి దాన్ని అయితే బాయిల్ చేయాలంట. ఇంకా తర్వాత అయితే
కొంచెం దాచిపెట్టుకో,
అదే అన్న కొంచెం తీనా అని
తీసుకో, ఎందుకు అంతా వేస్ట్ తినకు.
నాన్న ఏమంటున్నారంటే ఎందుకంత మటన్ వండుతావు, కొంచెం తీసే, ఇప్పుడు మన వరకు వండితే చాలే అని చెప్తున్నారనమాట. సో దానికోసం అనేసి కొంచెం మెత్త మెత్తగా ఉండే పీసెస్ని అయితే సపరేట్గా చేసి పెట్టాను అనమాట. ఇంకా అదైతే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అమ్మ వాళ్ళు కనుక చాలా తక్కువ ఆనియన్, ఒక్కటే ఆనియన్ తోటి అయితే కేజీ కర్రీ చేస్తారు అనమాట. సో అట్లా చేస్తేనే కర్రీ చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కువ ఆనియన్ వేస్తే తీయగా అవుతుంది అంటారు అనమాట కర్రీ. సో అందుకే వాళ్ళైతే ఎక్కువ ఆనియన్ యూజ్ చేయరు. వాటర్ చూడండి ఎన్ని వచ్చినాయి, అన్నీ వంచుకున్నాం వాటర్. ఆనియను. సో ఇక్కడ చూడండి అట్లా నల్లగా అయితే వచ్చేస్తుంది, ఇదైతే పొంగుతుంది. మరి ఇది అయిందో కాలేదైతే మా నాన్న పిలిచి అడుగుతా, నాకైతే తెలియదు దీని గురించి. నాన్న ఇది ఆఫ్ చేసేదా? అది చూడు ఒకసారి.
ఉడకాలి.
అంతే. ఇంకా అదైతే ఉడకాలంట. ఆల్మోస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ దాకా అయితే దాన్ని అయితే ఉడకబెట్టాం. బాగా పొంగొచ్చి దాంట్లో ఉన్న బ్లాక్నెస్ అంతా అయితే బయటకు వచ్చేంత వరకు అయితే దాన్ని అయితే ఉడకబెట్టాలంట. సో ఇంక ఇక్కడైతే కర్రీ అయితే చేస్తున్నాము. నేను యాక్చువల్గా మటన్ వండుతాను, ఇంకా నా నుండి నాకు మక్క నుండి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు అనమాట. అది అలా వండు, ఇది ఇట్లా వెయ్యి అనేసి, ఫస్ట్ ఏ ముక్క వేయాలి ఏ ముక్క వేయొద్దు అని చెప్తున్నాడు. సో ఇంకా ముక్కలు అయితే బౌల్లో వేసేసానండి. మంచిగా ఆనియన్స్ వేగిన తర్వాత కొంచెం పసుపు వేసేసుకొని ఇలా పీసెస్ని అయితే కలుపుకోవాలన్నమాట. లైట్గా అయితే సాల్ట్ అయితే చల్లుకోవాలి. సో ఇంకా ఇద్దరం కలిసి వంట చేస్తున్నాం, ఎలా వస్తుందో ఏదో అనేసి నవ్వుకుంటా ఉన్నాం అనమాట. సో ఈసారి అయితే వంటలలో మా నాన్న అయితే నాకు హెల్ప్ చేస్తున్నాను అనమాట. అమ్మ లేదు కాబట్టి మటన్ కర్రీ ఎట్లా చేయాలి ఏందని చూపిస్తుండు. ఇదైతే ఇంకా ఉడుకుతూనే ఉంది. ఏందని అంతసేపు ఉడకబెడుతున్నావు? అంతేనా? ఇది చూద్దాం ఎంతవరకు వచ్చింది కర్రీ. సో చూసారు కదండి మటన్లో ఉన్న వాటర్ అయితే ఎలా బయటకు వస్తుందో. ఇది మొత్తం ఇంకిపోయేంత వరకు అయితే దీన్ని ఉడకపెడతానే ఉండాలన్నమాట. మంచిగా డ్రై అయిపోవాలి కర్రీ అంతా. సో అప్పుడు మనం దాంట్లో అయితే మసాలాలన్నీ యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడైతే నెరడైతే ఉడికిపోయింది అనమాట. ఉడికిన దాన్ని ఇంకా చన్నీళ్ళల్లో వేసేసి నాన్న అయితే దాన్ని గట్టిగా ప్రెస్ చేస్తున్నారనమాట. ఎందుకంటే దాంట్లో ఉన్న బ్లడ్ ఏమన్నా ఉంటే అది అంతా బయటకు వచ్చేస్తుందంట. సో ఎప్పుడైనా నెరడిని అయితే ఈ విధంగా క్లీన్ చేయాలంట. ఫస్ట్ బాయిల్ చేసేసి తర్వాత ఇలా వాటర్లు వేసి గట్టిగా ప్రెస్ చేసేసి దాంట్లో ఉన్న బ్లడ్ ఏమన్నా ఉన్న పార్టికల్స్ అన్నీ అయితే బయటకు వచ్చేస్తాయంట. సో ఇంత ప్రాసెస్ ఉంటుందని నాకు నిజంగా తెలియదండి. మామూలుగా ఇంటి దగ్గర మా ఊర్లో ఎప్పుడు ఎవ్రీ వీక్ మటన్ చేస్తూనే ఉంటారు, కానీ నేను ఎప్పుడు చూడలేదు మా వాళ్ళు ఇలా చేసేది. సో ఇంకా వాళ్ళు పాపం కిచెన్లో చేస్తూ ఉంటారు, కానీ నేను వెళ్ళను కదా అమ్మోళ్ళు చేస్తుంటే. సో ఇంక ఇక్కడ చూస్తే లాస్ట్లో అయితే ఈ పీసెస్ యాడ్ చేయమన్నారు. ఇవి కొంచెం బాగా తొందరగా మెల్ట్ అవుతాయంట, అందుకే మనం లాస్ట్లో యాడ్ చేయడం వల్ల అవి అయితే ఎలా వేసినాయి అలానే ఉంటుందంట ఆ పీసెస్. ఇక్కడైతే నెరడిని అయితే నేను కట్ చేస్తున్నాను, చిన్న చిన్న పీసెస్గా కట్ చేయమని చెప్పాడు అనమాట నాన్న. సో ఇంకా చిన్న చిన్న పీసెస్గా అయితే వీటిని కట్ చేస్తున్నాను. చాలా నాలుగు ఇంకా చిన్నగా. దీన్ని కర్రీలో వేస్తే బ్లాక్ అయిపోతుందంట, అందుకే దీన్ని అయితే సపరేట్గా మళ్ళీ ఒక ఆనియన్ కట్ చేసేసి చిన్న కర్రీ లాగా చేస్తున్నాం. అయితే కర్రీలో వేయలేదు, కర్రీలో వేస్తే ఏంటంటే నల్లగా అయిపోతుందంట కర్రీ, అందుకోసం దాంట్లో వేయలేదు. కాబట్టి దీనికోసం సపరేట్గా మంచిగా ఆనియన్ వేగిన తర్వాత ఈ ఉడకబెట్టిన వాటిని చిన్న చిన్న పీసులుగా కట్ చేసేసి ఇంకా మంచి కర్రీ లాగా చేస్తున్నాం అన్నమాట, పులుసులాగా. ఇంకా ఇందులో అయితే కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసేసి మంచిగా వేగిన తర్వాత ఇంకా వాటర్ పోసి కొంచెం ఉడకనిస్తాను అనమాట. సో లైట్ గ్రేవీ అయితే అవుతుంది ఇది సపరేట్గా. కావాలంటే వీటిని కాల్చుకోవచ్చు అంట కూడా.
సో వీటిని కాల్చుకొని కూడా తినొచ్చంట. సో మనకు అది రాదులే ఆ ప్రాసెస్. సో ఇట్లా చేస్తా అని చెప్పిన నాన్నకి, సరే అన్నాను. చూసాక వాటర్ పోసేసరికి ఇదైతే కొంచెం బ్లాక్ వచ్చింది. నాకు యాక్చువల్గా ఫోన్లో నీకు మీకు బాగానే కనిపిస్తుంది కానీ రియల్గా అయితే కొంచెం బ్లాక్ కలర్ కనిపిస్తుందండి. ఇంకా దీన్ని అయితే బాయిల్ చేయడమే. ఇక్కడ వచ్చేసి ఇంకా వైట్ రైస్ పెట్టాను. నాన్న మొత్తం బిర్యానీ తింటాడా తింటా అనేసి బగారా రైస్. ఇంక ఇక్కడ చూడండి కర్రీ కూడా రెడీ అవుతుంది. ఇది బాగా వేగి వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని తర్వాత కారం ఉప్పు వేసుకొని ఇంకా బాగా ఉడకబెట్టాలన్నమాట. సో మామూలుగా అయితే కుక్కర్లో చేస్తారు కొంతమంది. మా దగ్గర మా వాళ్ళు అయితే కుక్కర్లో అస్సలు చేయరండి. కుక్కర్లో వేస్తే అంటే టేస్ట్ డిఫరెంట్ అయిపోతుందంట. మామూలుగా ఇలా గిన్నెలో వండేదానికి కుక్కర్లో వండేదానికి చాలా డిఫరెంట్ వస్తుందంట టేస్ట్. సో ఇలా ఇక రెగ్యులర్గా అయితే నేను ఇలానే వండుతాను, కుక్కర్లో అయితే చాలా తక్కువ వేయడం. సో ఇంకా అయితే కర్రీ అయితే ఆల్మోస్ట్ ఆల్ వాటర్ అంతా ఇంకిపోయింది, అసలు ఏం కనిపించట్లేదు కదా. ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది అట్లా. సో మంచి సౌండ్ వస్తుంది ఇప్పుడు. సో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే దీనికైతే మంచి వ్యూస్ వచ్చాయండి. మా అమ్మ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి పంపించింది అనేసి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాను. Almost all one million views వచ్చాయి దీనికైతే, ఎలా చేశారు ఏంటి అనేసి. సో ఇదే పేస్ట్ అనమాట. ఆ రోజు నేను ఏదైతే పోస్ట్ చేశానో అదే పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్. సో దీన్ని అయితే నేను మంచిగా వేసుకుంటున్నాను. ఎంతైనా ఇంటి దగ్గర నుంచి కానీ మనం సొంతంగా చేసుకున్న జింజర్ గార్లిక్ పేస్ట్ టేస్ట్ వేరండి, షాప్లో కొనుక్కొచ్చుకున్నది డిఫరెంట్ ఉంటుంది టేస్ట్. సో మ్యాక్సిమం ఇంట్లో చేసుకోవడానికే ట్రై చేయండి ఇలాంటి వాటిని అయితే. ఇంకా అప్పటికప్పుడు చేసుకుంటే చాలా బాగుంటుందంట. మా అమ్మమ్మ అప్పటికప్పుడు చేసే వస్తుంది, మనకంటే అంత ఓపిక లేక కొంచెం ఇంటి దగ్గర నుంచి పట్టించుకొని తీసుకొని వస్తున్నాం. కానీ అప్పటికప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని వంట చేస్తే మాత్రం ఆ స్మెల్ వేరేలా ఉంటుంది, ఆ టేస్ట్ వేరేలా ఉంటుంది. సో ఇంకా జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకున్న కొంచెంసేపటి తర్వాత మంచిగా కారం ఉప్పు అయితే వేసుకోండి. మేమైతే ఎక్కువ స్పైసెస్ తింటాం అనమాట. కారం మాదైతే ఎర్రగా ఉంటుంది అండ్ కొంచెం కారంగా కూడా ఉంటుంది అనమాట. సో అయితే ఎక్కువైతే యాడ్ చేస్తాం ఇలాంటి నాన్ వెజ్ కర్రీస్కి అయితే. సో ఈ విధంగా అయితే మంచిగా కారం ఉప్పు వేసేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ తర్వాత అయితే వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ఉంచేసి మంచిగా మూత పెట్టేసుకుందాం. చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది మా బాబుకి. చూడండి ఎంత స్పైసీగా బాగుందో. ఇక బగారా రైస్ ఆల్రెడీ చూపించేశాను. సో దీంతో మూడు చెంబుల వాటర్ పోసుకుంటేనే అదైతే మనకు మటన్ ఉడుకుతుంది అనమాట. అది ఉడికి ఇదంతా దగ్గర పడ్డ తర్వాత దించుకోవాలి. చెప్పాను కదండి, ఈ చెంబుతో అయితే వాటర్ అయితే మనం యాడ్ చేసుకోవాలి. చూడండి మంచిగా కారం ఉప్పు అయితే వాటికైతే పట్టేసింది. ఒక టెన్ మినిట్స్ అయితే ఉంచాను అనమాట. ఇంక ఇప్పుడైతే వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను ఎక్కువసేపు. సో ఇలా అయితే వాటర్ని యాడ్ చేసుకున్నాం.
అప్పటికే మాడిపోయింది, కింద అయితే స్టిక్కీ స్టిక్కీగా అయిపోయింది, అతుక్కుంది. సో కలుపుకుంటున్నాను. ఇదైతే బాగా ఉడికేసి ఈ వాటర్ అంతా దగ్గరగా పడి మనకి చిక్కగా పులుసు అయితే కావాలన్నమాట.
మటన్ ఎంతసేపు ఉడికితే అంత టేస్టీగా ఉంటుందండి, అందుకే ఎక్కువ వాటర్ అయితే దాంట్లో యాడ్ చేయాలి.
ఇక్కడ చూస్తే ఇది కూడా రెడీ అయిపోయింది, ఆల్మోస్ట్ ఆల్ దగ్గరికి అయితే వచ్చేసింది. ఇక ఆపేద్దాం.
సో ఇక్కడ మా వాళ్ళు అయితే వెయిటింగ్ అనమాట భోజనం చేయడానికి. ఆఫ్టర్నూన్ టూ థర్టీ అయింది. ఇక టూ థర్టీ అయిందంటే ఫుల్గా ఆకలి అవుతుంది కదా.
ఒకసారి అయితే కర్రీ చూసేద్దాం. సో ఆల్మోస్ట్ ఆల్ అయితే దగ్గర పడుతుంది, మంచిగా పీస్ కూడా ఉడుకుతున్నట్లుంది.
చూసారు కదండి సౌండ్ ఎంత బాగా వస్తుందో, అరోమా కూడా అంత బాగుందనమాట. ఇంకా ఉడకాలి యాక్చువల్గా, ఇంకా మనకి ఒక ట్వంటీ పర్సెంట్ ఉడకాలన్నమాట.
ఇంకా ఇంకా దగ్గరికి రావాలి.
బాగా దగ్గరికి రావాలి కూర అంతా. సో అప్పుడు మనకి కర్రీ అయినట్లు. సో ఇంక ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందా అనేసి మా నాన్న అయితే పిలిచి మరీ చూపిస్తున్నాను అనమాట. సో నేను ఇంకా ఉప్పు కారం ఎలా ఉన్నాయి నాన్న అని అడుగుతుంటే వెనక ఉన్న మా బాబు అయితే వెక్కిరిస్తున్నాడు అనమాట, ఏమి ఎప్పుడు తినలేదా మీరు మటన్ అనేసి. సో ఎప్పుడు తిన్నా కూడా ఒక్కొక్కసారి మనం టేస్ట్ చూస్తేనే కదా అర్థమవుతుంది. ఇక ఫైనల్గా అయితే మసాలా అయితే యాడ్ చేశాను అనమాట. సో ఇంకా మనం లాస్ట్లో మసాలా వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకుంటే చాలండి, కర్రీ అయితే ఇక రెడీ అయిపోయినట్లే. లాస్ట్లో మసాలా వేయడం వల్ల ఏంటంటే ఆ ఇంకా స్మెల్ అనేది చాలా బాగుంటుంది, ఆ స్పైసెస్ కూడా అలానే ఉంటాయన్నమాట. సో అందుకే మా నాయనమ్మ వాళ్ళందరూ దించే ఒక టూ మినిట్స్ ముందు అయితే మనకు మసాలా యాడ్ చేస్తారు. ఇక్కడ చూడండి ములగబొక్క ఎంత బాగా కనిపిస్తుందో. సో ఇంకా ఫైనల్గా అయితే వంట అయితే రెడీ అయిపోతుంది. ఇక నేనైతే అన్నం, మిగిలిన కర్రీస్, ఇంకా పెరుగు అన్నీ తీసుకొని వచ్చేసి హాల్లో అయితే మధ్యలో పెట్టాను అనమాట.
ఫైనల్గా కర్రీ చూసేద్దాం. వావ్, సూపర్గా అయితే దగ్గర పడిందండి. మీకు ఆ సౌండ్తోనే తెలిసిపోతుంది కదా కర్రీ మంచిగా అయిపోయినట్టు. ఉడికిపోయింది కూడా ఫుల్గా. మటన్ మనం గిన్నెలో వండినా కూడా చూడండి ఎంత బాగా ఉడికిందో. కొంచెం పులుసు ఉండాలి, ఎందుకంటే నేను బగారా రైస్ చేశాను కాబట్టి కొంచెం పులుసు ఉంటేనే బాగుంటుంది అనేసి అయితే ఉంచుతున్నాను అనమాట. సో ఫైనల్ కర్రీ రెడీ. ఇక మా నాన్నకైతే పెట్టడమే.
సో ఫైనల్గా వంట రెడీ అయిపోయింది. అప్పటికే లేట్ అయిపోయింది. ఇక మా వాళ్ళకి ఫుల్గా ఆకలేస్తుంది కదా, ఇంకా అందరం కలిసి హాల్లో కూర్చొని అయితే చక్కగా అయితే భోజనం చేసామన్నమాట మాట్లాడుకుంటూ. ఇంతకీ ఈ వీడియో నచ్చిందా? మా నాన్నకి నాకు మధ్య ఉన్న ఫ్రెండ్షిప్ మీకు నచ్చిందా? అయితే మీరైతే తప్పకుండా కామెంట్ చేయాలండి. So thank you for watching. Bye bye.